మెగా పవర్ స్టార్ Ram Charan తో శంకర్ తీస్తున్న మూవీ game changer. దీని గ్లిమ్సో లేదంటే టీజరో తన బర్త్డేకి వస్తుందన్నారు. బుచ్చిబాబుతో చరణ్ చేసే సినిమా తాలూకు అప్డేట్ కూడా రాబోతుందన్నారు. అన్ని Ram Charan బర్త్డే స్పెషల్ గానే వచ్చే అవకాశం ఉందన్నారు. అంతా బానే ఉంది. ఇలా ఫ్యాన్స్ ని ఊరిస్తున్నారు, అది కూడా బానే ఉంది. కానీ వచ్చే అప్డేట్స్ ఏంటి? కేవలం కొన్ని సెకండ్ల గ్లిమ్సా? అంతకు మించేలా ఫ్యాన్స్ కి పూనకాలు వచ్చేలా ఇంకేదో భారీగా అప్డేట్ రాబోతుందా? Take a look.
Mega power star Ram Charan తో శంకర్ తీసిన game changer movie గ్లింప్స్ రాబోతోంది. ఇది ఆల్రెడీ ఎప్పుడో ఎడిట్ చేసి డబ్బింగ్ కూడా పూర్తి చేసేశారు. ఆర్ఆర్ మాత్రమే బ్యాలెన్స్ అని తెలుస్తోంది. నిమిషం మీద 20 సెకండ్లతో game changer గ్లింప్స్ రాబోతోందట. 2 ఏళ్ల నుంచి టైటిల్ గ్లింప్స్ తప్ప మరే వీడియోతో కూడా ఫ్యాన్స్ కి అప్డేట్ ఇవ్వలేదు ఫిల్మ్ టీమ్. కానీ చరణ్ బర్త్డేకి మాత్రం పక్కా అప్డేట్ ఉందంటున్నారు. అదే గ్లింప్స్ అని తేలింది. 80 సెకండ్ల నిడివితో ఆ ప్రోమో రాబోతోంది. ఇదే కాదు, బుచ్చిబాబు మేకింగ్ లో చరణ్, జాన్వీ కపూర్ చేసే సినిమా తాలూకు అప్డేట్ కూడా రాబోతోంది. రీసెంట్ గా ఇద్దరితో చేసిన ఫోటోషూట్ వీడియోని, అలానే ప్రీ ప్రొడక్షన్ మేకింగ్ వీడియోని టైటిల్ తో సహా అనౌన్స్ చేయబోతోంది సినిమా టీం. ఇది కూడా చరణ్ బర్త్డే రోజున వీడియో రూపంలో రాబోతోంది. ఇక మెగా ఫ్యాన్స్ కి మూడో సర్ప్రైజ్ ఏంటంటే బాలీవుడ్ డైరెక్టర్ సంజయ్ లీలా భన్సాలి మేకింగ్ లో చరణ్ చేసే సినిమా అప్డేట్ కూడా మార్చి 22 రాబోతోంది. ఇన్ని రోజులు మెగా అప్డేట్స్ లేక డీలా పడ్డ ఫ్యాన్స్ ఆకలి తీర్చేందుకు ఫుల్ మీల్స్ ప్లాన్ చేస్తున్నాడు చరణ్.